మీరు చెప్పగలరా ఈ వాక్యాలు మీరు ఎక్కడ విన్నారు? మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా? విజయం భయానికి అతీతమైనది. కరెక్ట్గా చెప్పారు. టీవీ యాడ్లో. టీవీ యాడ్ అనగా ప్రకటన, ప్రజల దృష్టిని ఆకర్షించే, కొన్ని సెకన్లలో ఆసక్తికరమైన కథనాన్ని చెప్పే మరియు ఏదో ఒక దాని గురించి వారిని ఉత్తేజపరిచే ఉద్దేశ్యంతో కూడిన ఒక చిన్న సినిమా లాంటిది. ఇదే మీ ఛాలెంజ్. ఒక నిమిషం యాడ్ అనగా ప్రకటనను ప్రదర్శించండి మరియు ఏదైనా విషయాన్ని గురించి ప్రజలను ఉత్తేజపరచండి. చాక్లెట్, స్కూల్ బ్యాగ్, మీ పొలంలో పండే గింజలు లేదా ఏదైనా ఇతర వస్తువుల వంటివి. మీరు టీవీ లేదా ఇంటర్నెట్లలో వచ్చే యాడ్లను కూడా చూడవచ్చు. సర్ఫ్ ఎక్సెల్ యొక్క మరక మంచిదే వంటివి. ప్రకటనలు డ్రామా, వినోదం మరియు ఉత్సాహాన్ని కలిగి ఉంటాయి మరియు చివరిలో ఒక స్పష్టమైన సందేశాన్ని కలిగి ఉంటాయి. అనేకసార్లు ప్రకటనలలో పాటలు చేర్చబడతాయి, వాటిని ప్రజలు సులభంగా హమ్ చేయగలరు. కోకా కోలా ప్రకటన వంటిది అయితే ప్రారంభిద్దాం. స్నేహితులను సేకరించండి, మీ స్క్రిప్ట్ను వ్రాయండి, నటించండి, ఒక నిమిషం ప్రకటనను ప్రదర్శించండి మరియు మీ వీడియోను మాకు పంపండి. గుర్తుంచుకోండి, మీ ప్రకటన ఒరిజినల్ అనగా మీరు వ్రాసినది అయి ఉండాలి. All the best.